అందరికీ నమస్కారం. నేను మీ సురేష్ని మాట్లాడుతున్నాను. ఈరోజు మనం చూడబోతున్న దేవాలయం శ్రీ పూరి జగన్నాథ స్వామివారి మహిమతో నిర్మించిన 500 ఏళ్ళ నాటి చరిత్ర కలిగిన ఆలయాన్ని ఇప్పుడు మనం సందర్శించబోతున్నామండి. ఈ ఆలయం పూరి జగన్నాథ స్వామి పూరిలో ఉన్న ఆలయ నమూనా ప్రకారం ఆగమశాస్త్ర ప్రకారం నిర్మితమైన దేవాలయం అండి. ఈ ఆలయాన్ని నిర్మించినది జగన్నాథ దాసులు మహానుభావులు శ్రీ బుట్టి గారు. ఆయన చరిత్ర తెలుసుకునే ముందు ఒక్కసారి టెంపుల్ని చూద్దామండి. స్వామివారికి భోగం పెట్టారండి, అందుకనే బాజాలు మోగాయి. చూశారు కదా దేవాలయం మిట్ట మధ్యాహ్నం కట్టేసే టైంకి నేను వచ్చానండి, అందువలనే ఖాళీగా ఉంది. చూస్తున్నారు కదా దేవాలయం ప్రశాంతత. చరిత్రలోకి వెళ్తే ఈ స్థల పురాణం ప్రకారం పాలకొండకు సమీపంలో ఉన్న నారాయణపురానికి చెందిన జగన్నాథ దాసుడు అనే ఒక మహానుభావులు ఉండేవారండి. ఆయన అసలు పేరు బుట్టి. ఆయన జయపురం, కలహుండి మొదలగు ప్రాంతాలలో ఉప్పు వ్యాపారం చేస్తూ ఉండేవారు. ఒకరోజు జగన్నాథదాసు బుట్టి గారు ఉప్పు వ్యాపారానికి బయలుదేరారు ఆయన ఎద్దుల బళ్ళతో. ఆయనకు ఎంతో ముఖ్యమైన ఎద్దు ఒకటి ఇప్పుడు ఈ దేవాలయం ఉన్న ప్రాంతంలోనే కూర్చొని దాదాపు ఒక వారం రోజుల పాటు లెగలేదండి. ఆయన చాలా దిగులు చెందారు. మెయిన్ ఆయన వ్యాపారానికి ఎంతో అవసరమైన ఎద్దు లేగలేకపోవడంతో ఆయన చాలా బాధపడి ఆయన పూరిలో ఉన్న జగన్నాథ స్వామివారిని తలుచుకొని, ఓ దేవా, నన్ను ఈ పరీక్ష నుంచి బయటపడు, నీకు నేను ఆలయాన్ని నిర్మిస్తానని మొక్కుకోగా వెంటనే ఆ ఎద్దు లెగిసి బుట్టికి ఎంతో అవసరమైన వ్యాపారానికి ప్రయాణాన్ని మొదలుపెట్టిందండి. ఆ తర్వాత కొన్నాళ్లకు బుట్టి గారు ఒరిస్సా నుంచి శిల్పులను రప్పించి ఒరిస్సాలోని పూరి జగన్నాథ స్వామివారి ఆలయ నమూనా ప్రకారం ఇచ్చట ఆలయాన్ని నిర్మించి శ్రీకృష్ణుడు, సుభద్రాదేవి, బలరాముల విగ్రహాలను 1615లో ప్రతిష్ఠించారండి.
చూస్తున్నారు కదా ఆలయ నమూనా. పూరి జగన్నాథ స్వామివారి ఆలయ నమూనా ప్రకారమే, ఆగమశాస్త్ర ప్రకారమే నిర్మితమైన దేవాలయం అండి ఇది. చూస్తున్నారు కదా.
లక్షణ రా దా.
ఈ జగన్నాథ స్వామివారి ఆలయానికి రెండు పక్కల, ఒక పక్క ఉత్తర ఆంజనేయ స్వామివారి దేవాలయం, ఇంకో పక్క భీమలింగేశ్వర స్వామివారి ఆలయం ఉందండి. పక్కనే ఒక అందమైన కోనేరు కూడా ఉంది. కలువ పువ్వులతో నిండిపోయే చాలా అందమైన కోనేరు. ఒకసారి చూసొద్దాం పదండి. కార్తీక మాసం అయితే చాలా అందంగా ఉండును. ఇది ఎండాకాలం ఏప్రిల్ కదండి, అయినప్పటికీ కూడా చాలా పచ్చగా ఉంది.
కదండి జగన్నాథ స్వామివారి ఆలయం దగ్గర ఉన్న ఈ కలువ పూల చెరువు ఎంత అందంగా ఉందో. ఇప్పుడు మీరు స్వామివారికి, జగన్నాథ స్వామివారికి గుడికి రెండు వైపులా కూడా ఒకవైపు ఆంజనేయ స్వామివారు, ఒకవైపు భీమేశ్వర స్వామివారు టెంపుల్, అంటే శివాలయం అన్నమాట. ఆ రెండు టెంపుల్ని ఒకసారి చూద్దాం పదండి. ఇదిగోండి, ఆల్రెడీ వచ్చేసాం టెంపుల్ దగ్గరికి. భీమేశ్వర స్వామివారు, భీమలింగేశ్వర స్వామివారు, నేను చదువుతాను కానీ భీమలింగేశ్వర స్వామివారి టెంపుల్ దగ్గర ఉన్నాం. చూడండి, చూసారు కదా ఎంత బాగుందో శివాలయం. ఈ శివాలయానికి మర్రి చెట్టు ఉందండి. చాలా అంటే చాలా అందంగా ఉంది. చాలా పెద్ద మర్రి చెట్టు. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం మర్రి చెట్టు ఎలా వస్తుందో. చూసారు కదండి భీమలింగేశ్వర స్వామివారి దేవాలయం. అసలు గుడి లోపల చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంది. కార్తీక మాసంలోనైతే అసలు ఖాళీ ఉండదేమో. చూసారు కదండి మర్రి చెట్టు అస్సలు చాలా అంటే చాలా గుబూరుగా వెడల్పుగా గుడి. స్వామివారు మర్రి చెట్టు కిందనే వెలిసినట్టు ఉన్నారండి.
అదే వెళ్ళిపోదాం. ఉత్తర ఆంజనేయ స్వామివారి దేవాలయం అండి. గుడికి రెండు వైపులా రెండు గుళ్ళు అని చెప్పాను కదా. జై శ్రీరామ్. గుడి కట్టేశారు కదండి జగన్నాథ స్వామివారి టెంపుల్. ఈ ఒక్క వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోలకు మీ ముందుకు రావాలంటే మరింతగా నన్ను ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్ళండి. Please like and share and subscribe.
అది ఏం చేయాలరా?